హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి హోటల్లో తిరుగు దొరుకుతాయి కదండి ఆ పునుగులు. అవైతే నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇవైతే ఈవినింగ్ స్నాక్గా మేమైతే చేసుకున్నామండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు అయితే ఇవన్నీ చేసి పెట్టాను. ఇంకా దానికోసం ప్రాసెస్ చూసేసేయండి. ఇది అట్టు పిట్టు అయితే మిగిలింది పొద్దున అట్లు పోయంగా. ఇంకా దానిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అవన్నీ ఉప్పు తగినంత, రుచికి తగినంత వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. ఇంక ఈలోపు ఆయిల్ అయితే బాండీలో ఆయిల్ అయితే పెట్టాను, అదైతే వేడవుతుందండి. ఇంక దీన్ని శుభ్రంగా ఉప్పు, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. మనము హై ఫ్లేమ్లో అయితే పునుగు వేసామంటే అమ్మటనే మాడిపోయిందండి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాము. అలా చేసుకుంటే పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అయితే ఉంటుంది. చూడండి, నేను కొద్దిగా హైలో పెట్టేసరికి ఫస్ట్ వాయి అయితే మాడిపోయినాయి. ఇంక అందుకని చెప్తున్నాను, సెకండ్ వాయి అయితే బాగా సూపర్గా వచ్చినాయండి. మీకు సెకండ్ వాయి అయితే చూపిస్తున్నాను.